Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి విజయలక్ష్మి గారు వేయించేశారు. వారు ఉభయ వేదాంత పండితులు. వీరి గురించి చెప్పాలంటే శ్రీమాన్ మరింగంటి శ్రీరంగాచార్యులు గారి కుమార్తె, శ్రీ టీకేవి రాఘవన్ గారి శిష్యరికం చేసినటువంటి వారు, ఆయన గురు పరంపరలో ఉన్నటువంటి వారు శ్రీ రంగాచార్యులు గారు. శ్రీ టీకేవి రాఘవాచార్యులు శిష్యులుగా ఉన్నారు అతని దగ్గర. అటువంటి గురువు గారి యొక్క కుమార్తె ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మికపరమైన విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
అమ్మ, ఇప్పుడు డిజిటల్ మీడియాలో కానీ ఏదైనా మనకు ధర్మం, ధర్మో రక్షిత రక్షిత అంటారు, సనాతన ధర్మం అంటారు. అసలు ధర్మం అంటే ఏంటి అంటే, ధర్మం అంటే ఏందో తెలిస్తే మన ప్రజలైనా ఎవరైనా ధర్మం ఈ విధంగా ఉంటుంది, ఇలా చేయాలని తెలుస్తుంది. సనాతన ధర్మం అంటున్నారు. అసలు ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం అంటే ఏంటి, మా రామరాజ్యం ప్రేక్షకు తెలియజేయండి.
రామరాజ్యం ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం అండి. మంచి విషయాలను చర్చించుకుంటూ ఉన్నాం. ధర్మము అంటే మనకి శ్రీరామచంద్రస్వామి తెలుసు అందరికీ. శ్రీరామచంద్రుడిని చూసి తెలుసుకోండి ధర్మం అన్నారు. రాముడిని ఏమన్నారంటే రామో విగ్రహవాన్ ధర్మ అన్నారండి. అంటే ధర్మం అంటే ఎలా ఉంటుందండి, అసలు ధర్మం అంటే తెలిస్తే ప్రశ్నించారు మీరు. ధర్మం అంటే తెలిస్తే అందరు అలా నడుచుకుంటారు అని. శ్రీరామచంద్రుడిని చూసి తెలుసుకోండి, ధర్మం అంటే ఎవరో కాదండి, మూర్తీభవించినటువంటి రామతత్వమే ధర్మము అన్నారు. అంటే రాముడి యొక్క నడవడి ఎవరు చెప్పారు తెలుసా అండి? రామో విగ్రహవాన్ ధర్మ అనే మాట మారీచుడు చెప్పాడండి.
మారీచుడు, రాక్షసుడు, రావణసుడు రాక్షసుడు
ఒక రాక్షసుడు చెప్పాడండి. ఒక రాక్ష అంటే రాముడు రాక్షసులైనటువంటి వాళ్ళ చేత కూడా పొగిడించుకోబడ్డాడు.
ఓడించబడ్డాడు అంటే రాముడు.
ఇది ధర్మం అంటే అది నడవడి, అలా నడుచుకున్నటువంటి వాళ్ళు. రాముడు ఎవరండి? మనం దేవుడు అంటున్నాం, కానీ రాముడు ఏమన్నాడు? రావణాసురుడు పరమపదించాడు. రావణాసురుడు యుద్ధంలో మరణించాడు. మరణించిన తర్వాత దేవతలందరూ ఇచ్చేశారు, హాహా నీవు సామాన్యుడవు కావయ్యా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి అన్నారు. రాముడు అప్పుడు ఏం చెప్పాడు తెలుసా అండి? నేను కాదండి, నేను సామాన్య మానవుడిని అని చెప్పాడు.
దాశరథిని నేను
నేను దశరథ కుమారుడిని, శ్రీరాముడిని, నేను మానవుడిని అని తెలియజేశాడు. అటువంటి మానవుడిని మనమేం చేశాము? దేవుడిని చేశాం.
దేవుడిని చేసేసాను
ఎందుకు దేవుడిని చేశాం? మనల్ని ఎందుకు అంటలేరు అందరు దేవుడని అంటే, రాముడు ధర్మంగా నడుచుకున్నాడు కనుక. ఎవరైతే ధర్మంగా నడుచుకుంటారో వాళ్ళు దేవుడిలా పూజింపబడతారు అని తెలియజేసినటువంటి తత్వం రాముడు, శ్రీరాముడు.
కాబట్టి ఆయన ధర్మంగా ఉన్నాడు కాబట్టి మీరు దేవుడు అన్నట్లు తప్పేం లేదు.
దేవుడు అంటున్నాము, కోవెల కడుతున్నాం, పూజిస్తున్నాం, ప్రతినిత్యము రామ ఆరాధన చేయకుండా మంచి తీర్థం పుచ్చుకున్నటువంటి మహానుభావులను చూస్తూ ఉన్నాం మనం, రామ భక్తులను చూస్తూ ఉన్నాం. అటువంటి నడవడికనే ధర్మం, శ్రీరాముని యొక్క నడవడిక ధర్మం. ఏమిటండి ఆ నడవడిక అంటే, తల్లిదండ్రులతో ఎలా మసులుకోవాలి, తోబుట్టువులతో ఎలా మసులుకోవాలి, అన్నదమ్ములతో ఎలా నడుచుకోవాలి, స్నేహితులతో ఎలా నడుచుకోవాలి, ఒక యజమానితో ఎలా నడుచుకోవాలి, ఇన్ని విధాలు చూపించాడా. భార్యతో ఎలా నడుచుకోవాలి, తోటి స్నేహితులతో ఎలా నడుచుకోవాలి, రాజ్యంలో ప్రజలతో ఎలా నడుచుకోవాలి, ఇన్ని విధాలుగా తన నడవడికని చూపించినటువంటి వాడు. ఆత్మానం మానుషం మన్యే రామో దశరథాత్మజం. నేను మానవుడిని, నాకు మానవుడిని అనడానికి నాకు ఒక తండ్రి ఉన్నాడు, నేను దేవుడిని కాదు, నాకు దశరథుడు అనేటటువంటి తండ్రి, ఆ దశరథుడి కుమారుడిని అని తెలియజేసుకున్నాడు. అటువంటి గొప్పనైనటువంటి నడవడిక కలిగిన వాడు. ఏమిటండి అందులో ముఖ్యమైన నడవడిక అని అడగొచ్చు మనం. అంటే ఒక రామచంద్ర స్వామి చక్రవర్తి అండి, అంటే ఒక క్షత్రియ కులములో ఉన్నతోన్నతమైనటువంటి వాడు, దశరథ మహారాజు యొక్క కుమారుడు. ధనము లేదా చాలా ధనవంతుడు, క్షత్రియ కుమారుడు అంటే వీర్య పరాక్రమములు కలిగిన వాడు. అంతేకాకుండా సకల విద్యా పారంగతుడు, విశ్వామిత్రుల వారి దగ్గర సకల విద్యను, వశిష్ఠుల వారి దగ్గర విద్యను అభ్యసించినటువంటి మహానుభావుడు. ఈ మూడు ఉంటే చాలట. ఒకటి కులము, ఒకటి ధనము, ఒకటి విద్య. ఈ మూడిటి వలన ఏమి లభిస్తుంది అంటే గర్వము అధికమవుతుంది ఎవరికైనా మానవులకు. కానీ రాముడికి పెరిగిందా? అహంకారం అనేది పెరుగుతుంది, కానీ రామచంద్రుడికి పెరగలేదు. ఎవరితో స్నేహం చేశాడు? మనకు కొద్దిగా ధనం ఉంటే చూస్తూ ఉంటాం, పేదరికంగా ఉన్న వాళ్ళని అసలు చూడనే చూడరు, పట్టించుకోము.
పట్టించుకునే పట్టించు
అలా ఉండకూడదు. రాముడు నిరూపించి చూపించాడు. గుహుడి దగ్గరికి వెళ్ళాడు. గుహుడు ఎవరు? ఒక ఆటవిక జాతి, పడవ నడుపుకునేటటువంటి సామాన్య మానవుడు.
పడవనాడు,
ఆ రోజు పడవ నడిపితే వచ్చే పది ఇరవై రూపాయలతో జీవనం సాగించేవాడు. ఆయనను ఆత్మ సమస్సఖ అని దగ్గర చేర తీసుకొని ఆలింగనం చేసుకున్నాడు.
గుండెకి అద్దుకున్నాడు
నువ్వు నాకు దగ్గరి స్నేహితుడివి అని దగ్గర తీసుకున్నాడు. ఏమిటి స్నేహత్వం? దేంట్లో స్నేహం ఉంది? ధనములో లేదు, విద్య రాదు, చక్రవర్తి కాదు, ఓ కులము క్షత్రియుడు కాదు, ఎక్కడో ఉన్నటువంటి వాడు. మరొకడు సరే ఈయన తక్కువ కులం వాడు, తక్కువ విధానంలో ఉన్నటువంటి వాడు, ఒక ఆటవికుడు, పడవ నడిపేవాడు. మరొక స్నేహితుడు ఉన్నాడు, ఆయన అసలు మానవుడే కాదు, ఒక వానర జాతి, సుగ్రీవుడు. ఆ సుగ్రీవుడిని స్నేహం చేసుకున్నాడు. ఆ తర్వాత మరొక అసలు మానవుడు కాదు, వానరుడు కాదు, రాక్షస జాతి, బద్ధ శత్రువు అయినటువంటి రావణాసురుని యొక్క తమ్ముడు విభీషణుడు.
విభీషణ్.
ఈ ముగ్గురిని కూడా స్నేహం చేసుకున్నాడండి. ఇంకొక అది అందులో మనకి ఏం తెలియజేస్తుందంటే ఈ నడవడిక తెలుస్తుంది, దీనివల్ల నడవడిక తెలుస్తుంది. రామచంద్రస్వామి వారిని నడుచుకోవాలంటే తరతమ భేదాలు చూడకూడదు. నేను ఇంత గొప్పవాడిని అని భీష్మించుకొని కూర్చోవడం కాదు, ఇలా అందరితో అరమరికలు లేకుండా కలిసిమెలిసి ఉండుట సౌశీల్యం అనేటటువంటి గుణం ఇది. తర్వాత అడవికి వెళితే శబరి కనిపించింది. శబరి ఇచ్చినటువంటి ఫలాలను స్వీకరించాడు. నువ్వు అసలు ఆ ఆ వృద్ధురాలిని చూస్తేనే ఎన్నో ఏళ్ల నుంచి అలా ఉన్నటువంటి రామచంద్రుడి కోసము నిరీక్షిస్తూ ఉన్నటువంటి శబరి చర్మం అంతా ముడతలు పడి, జుట్టంతా తెల్లబడి, రామ రాక కోసం, రామచంద్రుడి రాక కోసం నిరీక్షించుకుంటూ ఉన్నటువంటి ఆ శబరి ఇచ్చినటువంటి పళ్ళను స్వీకరించాడే, అది నడవడి. అటువంటి రామచంద్ర స్వామి ఎందుకోసం ఉన్నదటండి ఆమె కూడా అంటే వాళ్ళ గురువుల యొక్క గొప్పతనం చెప్పడానికి ఉన్నది. గురువు గారి యొక్క గొప్పతనం ఏమిటట అంటే వారు ఆ ప్రాంతంలో ఉండి ప్రతినిత్యము దైవ ఆరాధన లేకుండా మంచి తీర్థం పుచ్చుకోలేదు.
అప్పటి మహర్షులు, ఋషులు. ఆ విషయాన్ని రామచంద్రుడు తెలియజేయాలని, మీరు వెళ్ళండి నేను ఉంటాను, రాముడికి ఈ విషయం చెప్తాను అని అక్కడ వేచి ఉన్నదండి. అందుకని అటువంటి అటువంటి వాళ్ళందరితోటి కలిసి ఉన్నటువంటి ఆ రాముడి యొక్క నడవడికయే మనకు ధర్మం. ఇది ధర్మం అండి, ఇలా నడుచుకోండి అంటే ఏం చేయాలి? ఇప్పుడు పిల్లలందరికీ ఈ విషయం చెప్పాలి. మన పాఠ్యపుస్తకాలలో మాత్రం ఎక్కడా శ్రీరామానికి రాముడికి సంబంధించిన పాఠ్యభాగం లేదు, రామరాజ్యం అనేటటువంటి పాఠము లేదు. ఏదో ఒక ఘట్టాన్ని ఉంచి చెప్పితే ఇదివరకు రామచరిత్ర తెలిసేది. రామచరిత్ర తెలిస్తే ప్రజల యొక్క నడవడిక, ఓహో ఇలా ఉండాలి, ఈ సమయంలో ఇలా ఉండాలా, అడవికి వెళ్ళిపో అంటే అడవికి వెళ్ళిపోమనమండి. ఇప్పుడు మన పిల్లల్ని కనీసం రేపు పరీక్ష ఉంది ఈరోజు చదువుకోమంటే వింటున్నాడు వాడు? ఏ టీవీయో లేక సెల్ ఫోనో చూస్తున్నాడు. అది కాస్త పక్కన పెట్టి ఒక అరగంట చదువుకో, నేను ఉండు, నేను ఇప్పుడే చదువు. తండ్రికి ఎప్పుడూ ఎదురు తిరగలేదండి. ఇది ముఖ్యమైన ధర్మం. మన పెద్దలకు ఎప్పుడూ ఎదురు తిరగరాదు. వాళ్ళు చెప్పినట్టు నడుచుకున్నాడు కనుక ఇప్పటి వరకు రాముని యొక్క నామం ఈ లోకంలో మనం ఇంకా ఉచ్చరిస్తున్నాము. రాముడి యొక్క కళ్యాణం నిన్న జరుపుకున్నాం, సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా. ఏ కోవెలకు వెళ్ళండి, ఏ చిన్న వీధికి వెళ్ళండి, అక్కడ రాముని పటం ఉంచి కళ్యాణం జరుపుతుంటే అక్కడ విశేషమైనటువంటి భక్తజన సందోహం. ఎందువల్ల జరిగింది అంటే రాముడు ఇలా నడుచుకున్నాడు గనక. తండ్రి మాటకు ఎదురు చెప్పలేదు. రామచంద్రస్వామి తండ్రి పిలిచేవాడు దశరథుడు, రామా ఒకసారి రావా రా. అది పెద్ద వాళ్ళ రాజభవనం, రాముని యొక్క భవనం అక్కడెక్కడో ఉంటుంది కిలోమీటర్ దూరంలో. ఇక్కడ దశరథుడు పిలిచాడు, వచ్చాడట. అక్కడి నుంచి రాముడు ఇక్కడికి వచ్చాడు. నాన్నగారు పిలిచారు, చేతులు కట్టుకున్నాడు. అరే పిలిచాను రా, వెళ్ళు, ఏం లేదులే, సరే ఏం లేదా, వెళ్ళిపోయేవాడు. మళ్ళీ వెళ్ళేటప్పుడు దర్ చూసేవాడట తండ్రి, రాముని యొక్క నడకను చూసి ఆనందించేటటువంటి వాడట. నా రాముడు ఆహా ఎంత బాగున్నాడు. మళ్ళీ రా మళ్ళీ చూడాలనిపించేదట కొడుకుని, మళ్ళీ పిలిచాడు. అలా రామచంద్రుడిని దశరథ మహారాజు ఎన్నిసార్లు పిలిచాడో, ఎన్నిసార్లు వచ్చి వెళుతున్నాడో, కానీ ఒక్కసారి కూడా పనులెత్తి ఒక్క మాటలు ఎన్నిసార్లు నాన్న ఎందుకు పిలుస్తున్నావో తెలియదు, నీకేంటి అసలు మతిమరుపు వచ్చింది అది వచ్చిందా. చూడండి ఇప్పుడు చూస్తున్నా మన పిల్లల్ని ఎన్ని మాటలు అంటారు, ఒక్క మాట అనలేదండి. ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వచ్చాడు, సరే నాన్న వెళ్ళిపోయాడు. రేపు పొద్దున నీకు పట్టాభిషేకం రా బాబు, యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తాను, నాకు అరవై వేల సంవత్సరాలు వచ్చేసినాయి, నీకు చేయాలనుకుంటున్నాను, సరే నాన్నగారు అన్నాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ తెల్లవారి మనకు తెలుసు కథ, కానీ అంతరార్థం గ్రహించడంలో మర్చిపోతున్నాం. మళ్ళీ పిలిచాడు, వచ్చాడు. ఇంకా ఒక కిరీటము ఈ శిరస్సు పైన ధరించడం ఒకటే ఉంది ఆలస్యం. ఆ సమయంలో ఏం జరిగింది? తండ్రి పెట్టిన ముహూర్తం అండి అది. ఆ ముహూర్తానికి ఏం జరిగింది?
కైకేయికి ఇచ్చినటువంటి వరాలు కారణం
లేదు, వై కైకమ్మ ద్వారా అడవికి వెళ్ళాలనే విషయం తెలిసింది. అప్పుడన్నా ఎదురు తిరిగి మాట్లాడవచ్చు కదా.
అది కూడా ధర్మాన్ని రక్షించడం కోసం జరిగినటువంటిదే ఆ మాయ.
కానీ అప్పుడు ఏం చేయొచ్చు? అప్పుడు మళ్ళీ తర్వాత దశరథుడే చెప్తాడు, నువ్వు ఎదిరించరా, నువ్వు క్షత్రియుడివి, ఎదిరించు, అమ్మని కాదని ఎవరిని కాదని రాజ్యం తీసుకోవచ్చు, అలా చెయ్యి, నేను ఏమనను ఇప్పుడు అంటే కాదు,
కైకేయికి కూడా నిందపడడం కూడా అందుకే.
ఎవ్వరికి నిందపడరాదు, నా వలన ఎవరికి నిందపడరాదని తండ్రి మాట కోసమని నేను అడవికి వెళ్ళిపోతాను. ఏమనలేదు అంటే నీకు రేపు పట్టాభిషేకం అంటే ఎగిరి గంతు వేయాలి, ఎగిరి గంతే లేదు. నువ్వు రేపు అడవికి వెళ్ళాలి, దుఃఖించాలి, పడిపోవాలి, అయ్యో అడవికి వెళ్ళమంటున్నారా, నాకు ఇంత కష్టం వచ్చింది. మనం చూడండి ఇంత చిన్న ముళ్ళు గుచ్చుకుంటే ఓ నాకు ఇంత కష్టం వచ్చింది బాధపడుతున్నాం.
అతి కష్టాన్ని అతి ఆనందాన్ని రెండింటినీ సమానంగా తీసుకొని నడిచినటువంటి
సమానంగా సుఖాన్ని దుఃఖాన్ని సమంగా తీసుకునేవాళ్ళు.
సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు, ఆనందము, విచారము ఇవన్నీ జీవితంలో ఉంటాయి. ఇలా నడుచు ఉన్న సందర్భంలో ఇలా నడుచుకోవాలి. మనకి ఏ సందర్భం రానియండి, మన జీవితంలో కూడా వస్తాయి అలాంటివి. అప్పుడు రామచరితను మనం గుర్తు చేసుకోవాలి, రాముని యొక్క నడవడిక గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ఒక ధర్మం ఏమిటి అంటే సీతమ్మవారు భార్యాభర్తల అనుబంధము రామచంద్రునిని సీతమ్మవారిని చూసేనండి. రాముడిని అడవికి వెళ్ళమన్నాడు, నేనెందుకు రావాలి, వెళ్ళు మీ అమ్మగారు వెళ్ళు, మీ మీ వాళ్ళు ఉమ్మన్నారు, నువ్వు వెళ్ళు, నేనెందుకు వస్తాను. ఈ హంసతూలికా తల్పాలు, ఈ భవనంలో ఉన్నటువంటి రాచరికపు మర్యాదలు, గొప్పతనాన్ని వదిలి రాను అన్నదా సీతమ్మ. నీవెక్కడ ఉంటే అదే నాకు అయోధ్య అన్నదండి. నీవెక్కడుంటే అదే నాకు అయోధ్య, మా అమ్మ అదే చెప్పింది. ఇలాంటి మంచి మాటలు చెప్పాలండి అమ్మ. వెళ్ళి వెళ్ళిందండి. అందుకనే సీతమ్మ వారిని ఇప్పటివరకు మనం గుర్తుంచుకుంటున్నాం. అయ్యో సీత అని పేరు పెట్టుకుంటే కష్టాలండి, రాముడు అంటే కష్ట కష్టమే కాదండి. ఎంతమందికి మన పూర్వం రాముడు రాముడి పేర్లు లేవు, సీతమ్మ వారి పేరు లేదు, కష్టం కాదు అది. అమ్మ మనకు చూపినటువంటి మార్గం అది. ఇంకేం చెప్పింది సీతమ్మవారు, నేను వస్తానంటే పాపం రామచంద్రుడు వద్దన్నాడు. సీతమ్మవారు ఏం చెప్పింది తెలుసా అండి, నేను నీ ముందు నడిచి కుశకంటకాన్, నీ ముందు ఉండేటటువంటి కుశకంటకములు అంటే నడుస్తూ ఉంటే ఆ అడవిలో పెద్ద పెద్ద క్రూర మృగాలు ఉంటాయి, వద్దు సీత నువ్వు రావద్దు అంటే, లేదు నేను నీ ముందు నడిచి ఆ దారిలో ఉండేటటువంటి ముళ్ళను రాళ్లను అవన్నీ కూడా మెత్తబడేటట్టు చేస్తాను, నీ పాదాలకు అవి అంటుకోకుండా నేను ముందు నడిచిన తర్వాత నీవు నడిచి వస్తే అప్పుడు నీ ఏమన్నా ముళ్ళు ఉంటే నాకే గుచ్చుకుంటాయి కదా, అప్పుడు నీవు చక్కగా రావచ్చు, ఇది నా ధర్మము భార్యగా అని చెప్తుందండి. భర్త యొక్క కష్ట సుఖాలలో భార్య పం పాలు పంచుకున్నటువంటి స్థితిని అమ్మ మనకు చూపిస్తుంది. ఇంత గొప్పనైనటువంటి రామ సీతారాముల యొక్క దాంపత్యాన్ని ఎప్పుడైతే మన లోకం మనం గుర్తిస్తారో, ఇప్పుడు ఉన్నటువంటి దంపతులు, నూతన దంపతులు, వాళ్లకు విడాకులు అనేవి జరగవు. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య, ఆ సమస్యలనే భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. కానీ ఇలా నడుచుకోవాలి, ఇదేనండి ధర్మం అంటే. దీన్నే సనాతన ధర్మం అంటారు.
ఇప్పుడు రామాయణం గురించి రామాయణం గురించి రామాయణం చూసి అందులో చేసినటువంటి పనులు కూడా ధర్మం అంటే ఈ విధంగా ఉంటుందని తెలుస్తుంది మేడం.
ఇలా నడుచుకోవాలి.
దానికి సనాతన ధర్మం అంటే సనాతనం అనే పేరు అంతే కదా, అంటే మహర్షుల నుంచి
పూర్వము నుండి వస్తున్నటువంటి ధర్మం అని పేరు. అవును, మహర్షులు మనకు ఆచరణ కోసం మనకు ఏర్పరచ ఏర్పాటు చేయబడినటువంటి ధర్మమే సనాతన ధర్మం.
అతి ప్రాచీనమైనటువంటిది.
ఈ సనాతన ధర్మాన్ని పునాదిగా తీసుకునే మన భారతదేశం నిల్చొని ఉందండి ఇప్పటికీ. అందరూ గుర్తిస్తున్న మాట అదే. దీని ఒక పెద్ద చర్చనీయాంశం చేసి ఆ మధ్యన కూడా చర్చ చేశారు, సనాతన ధర్మం అంటే కాదండి. రాముడు ఏదైతే నడిచి మనకు చూపించాడో అదే ధర్మ మార్గము, దాన్నే సనాతన ధర్మం అనొచ్చు. దానిని మనం ఎప్పుడైనా ఉంటుంది అది, ఆ ధర్మం ఎప్పుడైనా ఉండేది.
అంతకు ముందు లేదు, అంతకు తర్వాత లేదు.
మనకు తెలుసు, చెప్తున్నాం కదా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
ఆచార్య దేవ అతిథి దేవ.
ఇది మనకు వేదం చెప్పినటువంటిది. దీనిని మనం అతిక్రమించిన నాడు మనకన్ని కష్టాలు. అప్పుడు ఆ వాక్యాలన్నీ మర్చిపోయి నాకు అన్ని కష్టాలు జరిగినాయి, మమ్మల్ని మా ఎవరు పట్టించుకోవడం లేదు. మాతృదేవో భవ అని మొట్టమొదలు ఒక తల్లికేనా గౌరవం ఇచ్చాం, అది మర్చిపోతున్నాం, మాకేం గౌరవం ఇస్తుంది?
మొదటి గురువు మనకి.
మొట్టమొదటి గురువేనండి అమ్మ ఒడి, మొదటి బడి చెప్పారు కదా. మొట్టమొదలు అన్ని మాటలు అమ్మ నేర్పించకపోతే ఐదు సంవత్సరాల తర్వాత బడికి పంపిస్తే అక్కడ ఏమొస్తుంది?
చ ఇప్పటి వరకు కూడా మనం లక్షలు లక్షలు పోసి ఖర్చు పెట్టి స్కూ ఏది పాఠశాల స్కూల్ అని చదివిస్తున్నామో అక్కడికంటే ఎక్కువ అమ్మ చెప్పిన మాటనే పిల్లలకి ఎక్కువ చిరస్థాయిగా గుర్తుంటుంది. అమ్మనే ఎన్ని సంవత్సరాలకైనా మొట్టమొదటి గురువు. వంద వంద మంది తండ్రుల కంటే ఒక తల్లి మేలు, వెయ్యి మంది ఆచార్యుల కంటే వెయ్యి మంది టీచర్లు అంటే ఆచార్యుల కంటే బోధ వాళ్ళకంటే కూడా తల్లి మేలు అని చెప్పారు. అందుకని ఈ విషయాలను మనం ఎప్పుడైతే మన ధర్మము అని అంటే వేద మార్గం ద్వారా మనకు తెలియజేసినటువంటి ముఖ్యంగా రామాయణం అందుకనే వచ్చింది. మనకు మానవుల యొక్క ప్రవర్తన ఇది అని మనకు చెప్పడం కోసం వచ్చింది కనుక అదే ముఖ్యమైనటువంటి ధర్మం. దాన్ని పాటించి అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. మన భారతదేశాన్ని మళ్ళీ సర్వతోన్నతముఖంగా అభివృద్ధి పదంలో ఉండేటట్టుగా చూసుకొని మనం గౌరవిద్దాం, మనం గర్విద్దాం భారతదేశాన్ని చూసి.
చాలా చక్కగా వివరించారు మేడం గారు.
ధన్యవాదాలు.
ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం ఏంటి, మాకు తెలియని విషయాలు కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదా ఇప్పటి వరకు. మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.